ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
రామచంద్రపురం డివిజన్ ఏపీ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయిస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పిల్లి ప్రసాద్ ఘన విజయం సాధించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం డివిజన్ పరిధిలోని ఏపీ ఈపీడీసీఎల్ ఎస్సీ ఎస్టీ విద్యుత్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నికల్లో పిల్లి ప్రసాద్ జనరేటర్ గుర్తుపై పోటీ చేయగా బడుగు రాజు బల్బు గుర్తుపై పోటీ చేశారు. ఈ అసోసియేషన్లో ఉన్న సర్వసభ్య సభ్యులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకున్న అనంతరం ఎన్నికల లెక్కింపులో బల్బు గుర్తుకు 24 ఓట్లు రాగా జనరేటర్ గుర్తుకు 34 ఓట్లు వచ్చాయి. ఎన్నికల ప్రక్రియ అనంతరం 10 ఓట్లు మెజార్టీతో ఆధారంగా పిల్లి ప్రసాద్ ను అసోసియేషన్ అధ్యక్షులుగా ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ సర్వసభ్యులందరూ నన్ను ప్రోత్సహించి ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా అసోసియేషన్ అభివృద్ధికి తోడ్పడతానని మరియు సర్వసభ్య సభ్యులకు ఎటువంటి అవసరం వచ్చినా నిత్యం అందుబాటులో ఉంటానని మీడియా మిత్రుల సాక్షిగా తెలియజేశారు.
నా పేరు పిల్లి ప్రసాదరావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం రామచంద్రపురం డివిజన్కి ఎస్సీ అండ్ ఎస్టీ వెల్ఫేర్ అధ్యక్ష ఎన్నికల్లో ఈరోజు నా మిత్రులందరూ కూడా నన్ను అఖండ మెజార్టీతో గెలిపించారు. వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు. మరి ఈరోజు మిత్రులందరూ వారు ఏ విధమైన ఆలోచనతో, ఏ విధమైన నమ్మకంతో ఈ అధ్యక్ష ఎన్నికల్లో నన్ను మరి ఇంత మంచిగా గెలిపించారో వారి నమ్మకాన్ని ఎప్పుడు కూడా తూచా పాటిస్తూ వారికి ఏ ఆపద వచ్చినా మా అసోసియేషన్లో పూర్వం చేసిన పెద్దలు సూచనలు పెద్దల ద్వారా వారు తెలుసుకుంటూ ఇంకా నేను ముందుకు తీసుకెళ్తానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మా అసోసియేషన్లో కానీ బయట కానీ ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే నేను ముందుండే వ్యక్తిని, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ మరి మా సభ్యులు ఇచ్చిన ఈ సపోర్ట్ను నేను సద్వినియోగం చేసుకుంటానని మీ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను. జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.